ఒకసారి హాస్పిటల్ లో కూడా ఒకసారి చూడండి ఒకసారి తొంభై మంది పిల్లలు ఇక్కడ జాయిన్ అయ్యారు మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగ మధ్యాహ్న భోజనం పథకం సరిగ్గా జరగడం లేదు పిల్లలకి కనీసం బ్యాగులు సప్లై కూడా సరిగ్గా జరగడం లేదు కూడా ఇవ్వడం సరిగ్గా ఏది వ్యవస్థ వ్యవస్థ అనేది ఏది సరిగ్గా జరగడం లేదు వ్యవస్థను ఘాట్లో పెట్టండి మీరు ప్రజలు మిమ్మల్ని ఏదైతే ఓటు వేశారో ఒక కారణం చేత మీరు ప్రజలు పది మంది ఓట్లు మాకు రావాల్సిన పది మంది ఓట్లు మీ వైపు డ్రిఫ్ట్ అయ్యాయి అని అంటే కేవలం మీరు చేసిన మోసపూరిత వాగ్దానాల వల్ల డ్రిఫ్ట్ అయ్యాయి ప్రజలు మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు రైతులు అల్లాడిపోతా ఉన్నారు రైతు భరోసా ఉండదు పిల్లలు అల్లాడిపోతా ఉన్నారు పిల్లలు బడులు స్టార్ట్ అయ్యాయి కానీ ప్రజలకు అమ్మఒడి కార్యక్రమం ద్వారా వస్తా ఉన్నది రావడం లేదు ప్రజలు ఎదురుగా ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు వాళ్ళని చూసుకోండి అక్క చెల్లె మనకి అన్నారు పదహైదు వందల రూపాయలు అది ఇచ్చే కార్యక్రమం చూసుకోండి ఇంటింటికి ఉద్యోగం అన్నారు ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు ప్రతి ఇంటికి నిరుద్యోగమృతి అన్నారు ఆ పిల్లలందరికీ ఎదురు చూస్తా ఉన్నారు మీరు ఎప్పుడెప్పుడు ఇస్తారు మూడు వేల రూపాయలు నిరుద్యోగమృతి అని అది చూసుకోండి ఇటువంటి ఏవి కూడా మంచి కార్యక్రమాలు ఏవి కూడా చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా భయాల భయాందోళన మాత్రమే క్రియేట్ చేసే దుర్బుద్ధిని చేసే దుశ్చర్యను ఆపండి అని మరొకసారి కూడా మరొకసారి హెచ్చరిస్తూ చెప్తా ఉన్నాం శిశుపాలు పాపాలు పండినట్టుగా వేగంగా జరుగుతూ ఉన్నాయి తన పాపాలు పండడం అనేది కూడా తను మర్చిపోతున్న సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా